పాల్వాయి గ్రామస్తులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. మేము మా నాయకులందరితో, మల్లికార్జున పన్నతోనూ, మళ్ళీ పోతే డీకేను, మార్కెట్ యార్డ్ చైర్మన్, మరి అందరితో కలిసిపోతుంటే హెడ్ మాస్టరు హెడ్ మాస్టర్ స్కూల్కి సంబంధించిన పిల్లల తల్లిదండ్రులు ఎదురు రావడం జరిగింది. వాళ్ళంతా కూడా వచ్చి ఒకసారి మా స్కూల్ చూడాలని చెప్పి అడగడంతో స్కూల్లోకి వెళ్ళి చూస్తే ప్రతి చోట కూడా ఇన్కంప్లీషన్ బిల్డింగ్, అంటే ఎక్కడ కూడా కంప్లీట్ కాలేదు. అంటే చాలా చోట్ల ప్లాస్టింగ్లు పెండింగ్ ఉన్నాయి, చాలా చోట్ల ఫ్లోరింగ్ పెండింగ్ ఉంది, చాలా చోట్ల డోర్లు విండోలు అన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి, ఎక్కడ కూడా కంప్లీట్ కాలేదు. టాయిలెట్స్ కూడా ఇన్కంప్లీషన్లో ఉన్నాయి. ఇవన్నీ చూస్తే ఏంటి పరిస్థితి అని ఆలోచన చేస్తే హెడ్ మాస్టర్ ఏమన్నా అంటే మాకు ఒక ఐదు క్లాస్ రూమ్లు రెడీ చేసి ఇచ్చినా సరిపోతుందనే అభిప్రాయం చెప్పడం జరిగింది. కానీ ఐదు క్లాస్ రూమ్లు రెడీ చేస్తే మిగిలిన పైన ఐదు క్లాస్ రూమ్లు రెడీ చేయకపోతే అది నిరుపయోగంగా ఉంటుంది, అది వేరే రకంగా ఉపయోగ వేరే రకంగా వాడతారనేది కూడా ఒక ఉంటుంది. కాబట్టి ఇది కరెక్ట్ కాదు, ఒక స్కూల్ వాతావరణం స్కూల్ వాతావరణంగా ఉండాలనే అభిప్రాయంతో మొత్తం రిపేర్ చేస్తేనే బాగుంటుంది. మొత్తం కొత్తగా చేయనప్పుడే దానికి పిల్లలకు కూడా మంచి బోధన చేసే అయ్యవార్లు కూడా మంచి బోధన చేసే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. కాబట్టి మొత్తం చేద్దాం అభిప్రాయం కలగడం జరిగింది. ఏదేమైనా కూడా ఎస్ఆర్సి ట్రస్ట్ ఏదైతే ఉందో చాలా పనులు ఇక్కడ మన ప్రాంతంలో చేస్తున్నాం. ముందు మేము రకరకాలుగా రాష్ట్రంలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ మా ట్రస్ట్ తరపున, ఎస్ఆర్సి ట్రస్ట్ తరపున అభివృద్ధి కార్యక్రమాలు చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఎస్ఆర్సి ట్రస్ట్ మొత్తానికి కళ్యాణదుర్గానికే పరిమితమయ్యే పరిస్థితి వచ్చిందంటే ఇక్కడ అంత అభివృద్ధికి అభివృద్ధి కావాల్సిన అవసరం ఉంది. ఎక్కడ పోయినా ఏది చూసినా కూడా ఇన్కంప్లీషన్లో ఉంది. ఎక్కడ పోయినా కూడా ఏది ఏది రకరకాల రకరకాల వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమైపోయినాయి. ఏదో కొంత చేసుకోగలిగే శక్తి మనకి భగవంతుడు ఇచ్చాడు కాబట్టి వాళ్ళను కూడా ఎస్ఆర్సి ట్రస్ట్ వాళ్ళని మీరు ఏదైనా చేయగలిగితే మా ప్రాంతంలోనే చేయండి, కళ్యాణదుర్గ ప్రాంతంలోనే చేయండి అని అడగడంతో వాళ్ళు కూడా సరే అన్నారు. ఆ ఎస్ఆర్సి ట్రస్ట్ చైర్మన్గా కూడా నేనే కొనసాగుతున్నా. అలాగే వాళ్ళతో పాటు కొంతమంది మిత్రులు మన కర్ణం చిక్కప్ప స్కూల్లో కూడా ఒక మిత్రుడు ఒక kitchen shed, toilets, basketball court, అంటే రామ్కీసీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది కనీసం అంటే నాకు తెలిసి అది కూడా ఒక యాభై లక్షల దాకా ఖర్చు అవుతుంది, కిచెన్ షెడ్ కానీ ఇదంతా కూడా. ఆయన ముందుకొచ్చి ఇదంతా కూడా నేను చేయిస్తానని చెప్పడం జరిగింది. అలాగే బెంచ్లు అన్నీ చూసారు మన పవర్ పవర్ మ్యాక్ ఇన్ఫ్రాటెక్ అనే కంపెనీ ముందుకొచ్చి వాళ్ళు కూడా ఆ బెంచులు నలభై లక్షల రూపాయలు పడితే బెంచులన్నీ కూడా వాళ్ళ వాళ్ళ ద్వారా మా ద్వారా వాళ్ళు స్పాన్సర్ చేయడం జరిగింది. అలాగే ఇంకోటి దుర్దుగుంట స్కూల్లో కూడా టాయిలెట్స్ లేవు, మాకు ట్యాంక్ లేదని కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా రిపేర్ చేయించమని చెప్పాము. అలాగే ఇంకా చాలా స్కూళ్ళు అంటే ఎక్కడ పోయినా కూడా మన పెరుగుపాలెం కావచ్చు, సెట్టూరులో సెట్టూరు మండలం పెరుగుపాలెం కావచ్చు, ఇటు రకరకాల ప్రాంతాల్లో ఎక్కడికి పోయినా కూడా పిల్లలకి టీచర్లకు కూడా టాయిలెట్స్ లేవు. అవన్నీ కూడా పూర్తి చేయాల్సిన బాధ్యత. ఎందుకంటే చాలా మంది మహిళా టీచర్లు ఉన్నారు, వాళ్ళకి టాయిలెట్స్ లేకపోతే కూడా చాలా కష్టమైన పని, వాళ్ళు రారు కూడా డ్యూటీకి. ఇలాంటి పరిస్థితుల్లో పాల్వాయి స్కూల్ ఎప్పుడైతే గుర్తొచ్చిందో వాళ్ళని సంప్రదిస్తే నాకు గవర్నమెంట్ ఎస్టిమేట్ వేసి, ఇది ఇప్పుడు ఎస్టిమేట్ కూడా కాదు, ఇది ఐదు నాలుగు మూడు నాలుగు రెండు మూడు సంవత్సరాల క్రితం వేసిన ఎస్టిమేటు. ఆ రోజు యాభై ఐదు లక్షల రూపాయలు ఎస్టిమేట్ వేసి గవర్నమెంట్ సబ్మిట్ చేశారు ఈ ఎస్టిమేట్ని. సబ్మిట్ చేసిన తర్వాత అదే ఎస్టిమేటు నేను కలెక్టర్ గారికి కూడా చూపించడం జరిగింది. ఇది వాళ్ళ కన్సల్ట్ ఆఫీసర్ని పిలిచి ఇది కరెక్టే, ఇది ఎస్టిమేట్ కరెక్ట్గానే ఉంది, ఇది యాభై ఐదు యాభై లక్షల చిల్లర ఏదైతే ఉందో ఇది యాభై లక్షల వరకు ఎస్టిమేట్ ఇచ్చారు, ఇది కరెక్టే అని చెప్పి ఆయన కూడా ఎస్ఆర్సి ట్రస్ట్కి ఒక లెటర్ ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మోస్ట్లీ ఈరోజు ఎస్ఆర్సి ట్రస్ట్కి ఈ యాభై లక్షల పాల్వాయి స్కూల్ కట్టమని చెప్పి ఎస్ఆర్సి ట్రస్ట్కి కూడా ఒక లెటర్ ఇవ్వబోతున్నారు. ఎందుకంటే జిల్లా అధికారిగా మా బాధ్యత ఆయనకి ఇన్ఫార్మ్ చేయాలి, ఇన్ఫార్మ్ చేసి నిర్మాణం చేయాలి. కాబట్టి ఎస్ఆర్సి ట్రస్ట్ తరఫున నేను చైర్మన్గా, మరీ ముఖ్యంగా ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా ఉన్నందుకు ఇన్ఫార్మ్ చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మేమందరం వెళ్ళి కలెక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తే చాలా మంచి కార్యక్రమం, చాలా గొప్ప కార్యక్రమం చేయండి, ఇంకా నేను కూడా ఏదైనా ఫండ్స్ ఏదన్నా ప్రోత్సహించి ఇంకా కూడా ఆ ప్రాంతానికి మంచి చేసేటట్టు చూస్తాం. రకరకాలు కూడా ఈ ప్రాంతాన్ని ఇంకొక ఏదో ఇంకొక స్కీమ్ కూడా చెప్పాడు, దాంట్లో కూడా ముందుకు తీసుకెళ్దాం కళ్యాణదుర్గ ప్రాంతాన్ని. మీరు చేస్తున్న కృషి మంచి కృషి, చాలా పట్టుదలతో అన్నీ కూడా ముందుకు చేసుకుంటూ వెళ్తున్నారు అని చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా దీనికి ఏవై ఏవైతే యాభై లక్షల నిధులు కలెక్టర్ గారు ఇచ్చిన వెంటనే, లెటర్ ఇచ్చిన వెంటనే సోమవారం ఎవరైతే సంబంధిత ఎవరో ఒకరిని కాంట్రాక్ట్ని ఐడెంటిఫై చేసి సోమవారం వాళ్ళ అకౌంట్లోకి నిధులేసి, ఆ నిధులు అంటే సోమవారం వేస్తే సోమవారం మొదలవుతుందా బుధవారం మొదలవుతుందా అంటే ఏది ఉన్నా కూడా నాలుగైదు రోజుల్లో ఈ కార్యక్రమం స్కూల్ అభివృద్ధి మొదలయ్యే విధంగా కూడా చూస్తాం. రాబోయే రెండు రెండున్నర నెలల్లో స్కూల్ని పూర్తిగా లేదా మూడు నెలల లోపల స్కూల్ని పూర్తి చేసి ప్రజ ఏదైతే విద్యార్థి విద్యార్థులకు విద్యార్థి విద్యార్థులకు అలాగే ఏదైతే హెడ్ మాస్టర్ కానీ వాళ్ళ టీచర్లకు కానీ అందరికీ ఉపయోగ ఉపయోగపడేటట్టు టాయిలెట్స్ కూడా అన్ని నిర్మించి వాళ్ళకు ఒక మూడు నెలల్లో కంప్లీట్ చేసి ఇచ్చే బాధ్యత నేను మా నాయకుల ద్వారా మా ట్రస్ట్ ద్వారా తీసుకున్నానని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.